హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా గడిచింది ఏంటి, అలాగే ఏ రెసిపీస్ చేశాను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను అనుకుంటున్నారా? అలా కాదనమాట. ఈ రోజైతే రెసిపీస్ ఏం ట్రై చేయట్లేదు. ఒకటైతే చేశాను, కానీ మా వాడు చేసిన పని వల్ల అది బెడిసి కొట్టింది. అది ఏంటి, నేను ఈరోజు ఏం చేశాను అనేది చూడాలి, మీకు తెలియాలనుకుంటే ఫుల్ వ్లాగ్ అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ రోజు కూడా నేను కొంచెం ఒక చిన్న బిజినెస్ టిప్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశాను, కాకపోతే అనుకోకుండా ఆ వీడియోలో కొంచెం అక్కడక్కడ వాయిస్ వస్తుంది తప్ప వీడియోస్ రావట్లేదు. అది అందుకే డిలీట్ చేసేసాను అనమాట. ఈరోజు దాని గురించే నేను టాపిక్ చెప్తూ నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా కుదురు దీపం అంటే ఇంకా ఆదివారం కొంచెం ఈరోజు కొంచెం పని ఉందని చెప్పేసి మామూలుగా కుదురు దీపం పెట్టేసి రెగ్యులర్గా 2 కుదురు దీపాలు అయితే ఉంటాయి, అవి పెట్టేసి ఇంట్లో ఈరోజు ఇంకా ఏం టిఫిన్ చేద్దాం ఏంటంటే ఇతను వేడివేడిగా టమాటా రైస్ చేయన్నారు, అందుకనే టమాటా రైస్ చేశాను. ఈ టమాటా రైస్ కూడా కొందరు తింటారు, కొందరు తినరు. ఇంట్లో కొందరు అంటే ఎవరు లేదు, మా పాప ఒక్కరితే. మా వాడు తినేస్తాడు, వాడికి పెరిగేస్తే చాలు ఏదైనా తినేస్తాడు అనమాట. పెరుగు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అయితే నేను ఒక బిజినెస్ స్టెప్ చెప్పాను కదండి, అంటే అది ఏమీ లేదండి. మన ఇంట్లో కనుక ఒక జిగ్జాగ్ మిషన్ ఉందనుకోండి, అంటే చాలామందికి బ్లౌజులు కుట్టడం రాదు, జిగ్జాగ్ కుట్టడం వచ్చు, అలా ఉందనుకోండి, ఒక జిగ్జాగ్ మిషన్ ఉంటే కనుక వాళ్ళ ఇంట్లో ఉండి ఎంతో కొంత మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఎలాగా, ఒక సపోజ్ మీకు డైరెక్ట్గా కస్టమర్ వచ్చి ఇచ్చారనుకోండి 80 రూపాయలు లేదా 100 రూపాయలు ఇలా తీసుకోవచ్చు. లేదు మనం ఒక పెద్ద పెద్ద టైలరింగ్ షాప్లో కానీ బొటిక్లో షాప్లో కానీ మనం అనుకో వెళ్ళి తెచ్చుకుంటే వాళ్ళు ఒక 50 రూపీస్ 40 రూపీస్ ఇస్తారు. అన్నీ ఆల్వే, ఫాలు దారాలు అన్నీ ఆల్వే. అలా చేసుకుంటే మనకి ఏది లేదనుకున్నా రోజుకు ఒక 300 200 కాయగూరల ఖర్చులకైనా మనం ఇంట్లో ఉండి సంపాదించుకోవచ్చు అనమాట. అలానే నేను ఒక బిజినెస్ టిప్ అయితే చెప్పాను. నిన్న నేను అది చెప్పినందుకు ఆడియో రాకపోయినా నాకు ఒక సిస్టర్ షార్ట్స్లో పోస్ట్ చేశాను అనమాట. ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు, మా ఊర్లో మాది పల్లెటూరు అండి, 40 రూపీస్కి మించి వించరు, 40 రూపీస్కి అబ్బో అంటారంట అని చెప్పేసి ఆమె అయితే చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, మీరు ఆలోచించండి. ఎంతకి తగ్గించి పల్లెటూరు అయినా కూడా అది ఎలా అంటే, ఇప్పుడు సపోజ్ బాగా తగ్గించి కుడతాం, పల్లెటూరు కాదనట్లేదు, సిటీకి పల్లెటూరుకి తేడా ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే పల్లెటూరు అయినా ఫాల్స్వి దారాలు ఆ రేట్లు అయితే తగ్గిపోవు కదండి. అందుకని చెప్పేసి ఆ ఫాల్ ఎంత తక్కువలో హోల్సేల్గా మనం తీసుకున్న 15 రూపాయలు మించి తగ్గించి ఇవ్వరాలు, మహా అయితే 15. అలాగే దారం ఒక 5 రూపీస్, మొత్తం 20 పోతుంది. ఇంత ఫాల్ ఎంత ఫాస్ట్గా కుట్టిన వాళ్ళైతే మినిమం పావు గంట పడుతుందండి. ఎంత మనం ఫాస్ట్గా కుట్టిన మిషన్ అనేది రన్ అవ్వాలి కదా, అందుకని చెప్పి పావు గంటకి కొంతమంది పావు గంట కుడతారు, కొంతమంది 20 నిమిషాలు కుడతారు, కొంతమంది అరగంట కుడతారు. ఎవరు స్పీడ్ని బట్టి అది ఉంటుంది అనమాట. ఎంత స్పీడ్గా ఎవరు కుట్టినా కూడా కనీసం మినిమం ఒక 20 నిమిషాలు ఒక పావు గంట పడుతుంది. వాళ్ళు 20 నిమిషాలకి ఇలా 20 రూపాయలు సంపాదించుకుంటూ కూర్చుంటే కొంచెం ఆలోచించాలి కూడా మనం కూడా కదండి. 40 రూపాయలకి ఈ రోజుల్లో ఈ రేటుల్లో ఏమొస్తుంది? అదే ఒకవేళ సపోజ్ అది సిటీ, అది పల్లెటూరు కాబట్టి అంత తక్కువ అనుకోండి. ఒక 50 రూపీస్ వేసుకున్న ఒక 20 పోయినా 30 రూపీస్ మిగులుతుంది కదా వాళ్ళకి. అలా మనం కూడా ఆలోచించాలండి. తీసుకునే వాళ్ళు కాదు, ఇచ్చేవాళ్ళు కూడా కొంచెం టైలరింగ్ చేసే వాళ్ళ మీద అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉండాలి. అంటే నువ్వు కుడుతున్నావు కదా అందుకు అలా చెప్తున్నావు అనుకోవద్దు, జస్ట్ మీకు మామూలుగా చెప్తున్నాను అనమాట. అయితే నేను కుడుతున్నానంటే నేను ఒక ఇదనేది ఫాలో అవుతానండి. అది ఏంటి అంటే, ఇప్పుడు సపోజ్ అంటే ఇది సిటీ కాబట్టి ఆ రేట్లు అండి, పల్లెటూరు అయితే ఆ రేటు ఉండదు, ఇది సిటీ కాబట్టి. ఇంకా సిటీలో కూడా నేను చాలా తక్కువగా కుడతానండి, ఎందుకంటే బొటిక్లో అప్పుడు బట్టలు తెచ్చుకునేదాన్ని కాబట్టి నాకైతే తెలుసు, ఇప్పుడు తేవట్లేదు కాబట్టి. ఎలా అంటే ఇప్పుడు వంట పనులు చేసిన వాళ్ళకి, కొంచెం లేని వాళ్ళు ఉంటారు కదా, పాచి పనులు చేసిన వాళ్ళకి, వాళ్ళకైతే నేను బ్లౌజ్ ఒక్కొక్కరు 50 తీసుకుంటాను, ఒక్కొక్కరు 60 తీసుకుంటాను అనమాట. ఒక్కొక్కరి దగ్గర అయితే 100 కూడా తీసుకుంటాను. అంటే బ్లౌజ్కి ఒక్కొక్కరు 120 కూడా తీసుకుంటాను అనమాట. అవతల పర్సన్ బట్టి మనం తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇవ్వగలే ఉంది పర్వాలేదు అంటే వాళ్ళ దగ్గర మనం తీసుకోవచ్చు. ఇప్పుడు పాచి పనులకి వెళ్ళిన వాళ్ళైతే తీసుకోలేరు కాబట్టి మనకు అక్కడ వస్తుంది కాబట్టి ఇక్కడ వదులుకోవచ్చు, మనం అలా చేసుకోవచ్చు. కానీ మరీ 40 రూపీస్కి అంటే అది కొంచెం కష్టం. నాకు షార్ట్ వీడియోస్లో అంత నాకు చెప్పడానికి అనేది టైం సరిపోదు, 1 మినిట్లో నేను చెప్పలేను కదా, అందుకని లాంగ్ వీడియో చేస్తున్నాను అనమాట. అది ఎంత పల్లెటూరు అయినా మనం ఒక ఐటెం తీసుకుంటున్నాము అంటే దానికి కొంచెం లెక్క వేసుకోవాలన్నమాట. ఎంత పడుతుంది అలాగని చెప్పేసి ఎక్కువ ఇచ్చేయండి అని నేను అనట్లేదండి, జస్ట్ దానికి ఒక టాలీ చేసుకోండి అని అంటున్నాను అనమాట. చాలామంది ఏమనుకుంటారు, టైలరింగ్ చేస్తారు ఏముంది మిషన్ దగ్గర కూర్చొని కుట్టడమే కదా అని అనుకుంటారు. కుట్టి చేసిన వాళ్ళకైతే తెలుస్తుందండి ఆ నొప్పి బాధ అనేది. మనం నోటితో అనేస్తాం, అది ఏది కూడా నీటిలో దిగిన వాడికి లోతు అనేది తెలుస్తుంది, ఒడ్డు మీద ఉన్నవాడికి ఎప్పుడు ఎవరికి లోతు అనేది తెలియదు అనమాట. జస్ట్ నిన్న నేను చిన్న షార్ట్ పోస్ట్ చేస్తే ఆమె నాకు ఈ విధంగా అయితే మెసేజ్ చేశారు. కాకపోతే 1 మినిట్లో ఆవిడకి నేను అంటే అర్థమైనట్టు చెప్పలేను, కాకపోతే ఆవిడ బాధ కూడా నాకు అర్థమైంది కాబట్టి నేను మిషన్ కుడతాను కాబట్టి ఆ విషయం అయితే మీతో షేర్ చేస్తాను. అయితే ఈరోజు రెసిపీ విషయంకి వస్తే ఏంటంటే, నేను యాక్చువల్గా ఎండు చేపలను ఒక గుడ్డుతో సపరేట్గా ఒక వెరైటీ కర్రీ చేద్దామని చెప్పేసి ఎగ్స్ ఫస్ట్ పగలగొట్టుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని, మామూలుగా అయితే మిరియాల పొడి వేయాలి, లేదు కాబట్టి పసుపు వేసేసి నేను ఎలా మన ఆవిరి మీద ఇడ్లీ ఎలా ఉడికిస్తామో అలా ఉడికించుకోవాలన్నమాట. అలా ఉడికించేసి అది సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ అది బాగా చల్లగా అయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. పక్కకు పెట్టేసి ఎండు చేపలు రెగ్యులర్గా ఎలా వండుతామో అలాగే కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇవన్నీ అంటే నేను ఎగ్స్ తీసేసి ఒక పక్క మిషన్ కుడదామని చెప్పేసి ఇది అవుతుంటే కూడా కొంచెం పని ఎక్కువ ఉంటే వంట చేసుకుంటూ ఆ పని చేస్తాను, ఈ పని చేస్తానండి. ఒక్కోసారి పని తక్కువ ఉందనుకోండి, ఒక వంట ఒక్కటే చేసేసి అప్పుడు మిగతా దానికి వెళ్తాను. కాకపోతే ఈరోజు కొంచెం పని ఎక్కువగా ఉంది కాబట్టి నాకు మెచ్యూర్ ఫంక్షన్ బట్టలు అయితే వచ్చాయి, కొంచెం కొంచెం అర్జెంటువి కూడా ఉన్నాయన్నమాట. నాకు వచ్చిన తెగులు ఏంటంటే దగ్గరికి వచ్చే వరకు ఏ కస్టమర్ బట్టలు అనేది తీయను, అలా ఆడుకోవడమో లేకపోతే సంథింగ్ వేరే ఎవరి పని చేయడమో, ఎవరు అర్జెంట్ అంటే వాళ్ళు చేయడమో చేస్తాను. ముందు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు అనమాట. అది నేనే కాదు, ప్రతి టైలర్కి అది ఉన్న తెగులే.
అలా అని చెప్పేసి నేను ఎమర్జెన్సీ కదా అని ఈరోజు 9:30కే మిషన్ అయితే తీస్తాను, పావుతక్కువ 10కే తీసేసి ఇంకా నేను ఇంకా స్టిచ్ చేస్తుంటే ఈలోపు వంట చేసుకుంటూ అటు ఇటు చూస్తే ఈలోపు గుడ్డు సగం లేపేశారనమాట. లేపేశారంటే ఇంకేమనుకోవద్దు, తినేశారు వాళ్ళు. ఇంకా నేను ఇంకా నీట్గా కట్ చేసేసి షేపుల్లా కట్ చేసేసి మనం ఒక రెసిపీ పెడతామంటే చూడ్డానికి అలాగే చేయడానికి కూడా కొంచెం నీట్గా చక్కగా కనిపించడానికి కూడా ఉండాలి కదా. తీరా చూసేసరికి చూడండి చిలకలు కొరికేసినట్టు ఎలకలు కొరికేసినట్టు ఇది అలా చేస్తారు. ఇంకా నాకు మొత్తం ఇంట్రెస్ట్ అనేది పోయింది ఈ కర్రీ ఈ రెసిపీ గురించి మీతో షేర్ చేసుకోవడానికి. ఈసారి ఎప్పుడైనా కంపల్సరీగా షేర్ చేస్తాను. ఇంకా నాకు సరేలే ఈరోజు నా డైలీ రొటీన్గా అంటే ఏదో ఒక రెసిపీ పెడదాం అనుకున్నాను, ఇలా బెడ్స్ కొట్టిందని ఇంకా నాకు నేనే కాంప్రమైజ్ అయిపోవాల్సి వచ్చిందనమాట. ఈరోజు ఎండు చేపల పిల్లలు చెల్లెల అదే మా చరిష్మా తిందు, మా పాప తిందు, వీడు తిండు కాబట్టి అందుకని చెప్పేసి వాళ్ళకైతే పొటాటో ఫ్రై చేశాను, బాగా రోస్టెడ్గా ఫ్రై చేశాను. మా కోసం అని చెప్పేసి ఎండు చేపలు టమాటా వేసేసి ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. టేస్ట్ పరంగా చూస్తే చాలా బాగుంది. కాకపోతే మీకు అది వీడియోలో షేర్ చేసేటప్పుడు కొంచెం చూడడానికి అందంగా ఉండాలి, చేయడానికి కూడా కొంచెం నీట్గా అనిపించాలి. అలా చిందరవందర చేసేసరికి నాకు ఇంట్రెస్ట్ అనేది పోయింది, అందుకే నేను ఇంకా అలా వదిలేసాను అనమాట. ఇంకా ఇది చేస్తూ కూడా నేను మిషన్ పని కంటిన్యూ చేస్తానన్నాను. అది అంటే నాకు షార్ట్స్లో నిన్న చెప్పిన విషయం గురించి కూడా మీతో షేర్ చేశాను. దీని పరంగా కూడా నేను అనుకున్నది కరెక్టో రాంగో కూడా నాకు మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అందులో నేను ఏమైనా అంటే తప్పుగా చెప్పానా లేని వాళ్ళు అని అంటే జస్ట్ నేను ఉదాహరణకి చెప్పాను అనమాట. అంటే వాళ్ళ దగ్గర అలా తీసుకొని మనం వేరే వాళ్ళ దగ్గర ఎలా తీసుకోని అన్నాను కదా. ఇప్పుడు ఉంటారు కదండి, ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. అందరూ మన చేతుకున్న 5 వేళ్ళు ఒకలా ఉండవు, మనుషులు ఒక్కొక్కరు ఎలా ఉంటాం చెప్పండి. ఒక్కొక్కరి సిచ్యువేషన్ ఒక్కోలా ఉంటుంది, దాన్ని బట్టి కూడా మనం ఒక్కొక్క దగ్గర వదులుకోవాలి, ఒక్కొక్క దగ్గర తీసుకోవాలని అయితే నేను చెప్పాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసి కాసేపు కొంచెం ఇంట్లో చిన్న చిన్న పనులు అనేది చేసేసిన తర్వాత నేను మళ్ళీ ఒక చెప్పాను కదా మెచ్యూర్ ఫంక్షన్ బట్టలు అయితే ఉన్నాయని. ఈ బ్లౌజ్ చాలా చిన్నదండి, ఎంత చిన్నదంటే చంటి పిల్లలకు ఉన్నంత సైజులే ఉన్నాయి. అంటే బ్లౌజ్ కుట్టడం కొంచెం కష్టమే, పెద్దవాళ్ళకి లావుగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది, కానీ సన్నంగా ఉన్న వాళ్ళకి మాత్రం చాలా కష్టం బ్లౌజ్ అనేది. మొత్తానికైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసాను, చూడండి ఎలా వచ్చిందో. వాళ్ళు పెద్దగా చెప్పలేదు, ఎందుకంటే దానికి డిజైన్ అంతా ఇచ్చారు కాబట్టి. డిజైన్ చెప్పడానికి కూడా నాకు నిన్న నైట్ 8:30 7:30కి ఇలా తీసుకొచ్చారు. నాకు దగ్గర 2 లెహంగాలు ఇచ్చి 2 చీరలు మళ్ళీ వేరే డ్రెస్సులు ఇవన్నీ ఇచ్చారు. నాకు మళ్ళీ ఇవ్వడానికి కూడా టైం కావాలి కాబట్టి నాకు పెద్దగా మోడల్స్ చెప్పలేదు, చిన్న చిన్నగా కుట్టమన్నారు సింపుల్గా. ఇలా సింపుల్గా అయితే ఈ లెహంగానైతే కంప్లీట్ చేసేసానండి. అంటే ఇది లంగా అనేది సెమీ స్టిచ్డ్ అనమాట, ఫుల్గా స్టిచ్డ్ కాదు, సెమీ స్టిచ్డ్ కాబట్టి లంగా అనేది నాకు ఈజీగా ప్రాసెస్ అయిపోయింది. అదనమాట. ఈ రోజు అయితే ఇలా గడిచిందండి నా డైలీ. కానీ మొత్తానికి ఏదైతుందో నాకు ఈ లెహంగా బాగా నచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.